కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ప్రారంభించారు. మార్కెట్లోని why not good షోరూంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఏ ఏ వస్తువులపై ఎంత జీఎస్టీ తగ్గిందో, వినియోగదారులకు ఎంత మేరకు అవగాహన కల్పిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జీఎస్టీ విషయంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీకి, రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుకి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఒక్క వినియోగదారుడు జీఎస్టీ తగ్గకముందు ఎంతమంది ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనే అవగాహన కలిగి ఉండాలని, తాము కొనుగోలు చేసే వస్తువులపై జీఎస్టీ తగ్గింపు వివరాలను తెలుసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ప్రారంభించారు. మార్కెట్లోని why not good షోరూంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఏ ఏ వస్తువులపై ఎంత జీఎస్టీ తగ్గిందో, వినియోగదారులకు ఎంత మేరకు అవగాహన కల్పిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జీఎస్టీ విషయంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీకి, రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుకి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఒక్క వినియోగదారుడు జీఎస్టీ తగ్గకముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనే అవగాహన కలిగి ఉండాలని, తాము కొనుగోలు చేసే వస్తువులపై జీఎస్టీ తగ్గింపు వివరాలను తెలుసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బ్లూ స్టార్ ఏసీ అయితే కనుక మనకి నలభై నాలుగు వేలు సార్ ఓన్ రేట్ అయితే. ఇప్పుడు జిఎస్టీ వచ్చి టెన్ పర్సెంట్ తగ్గింది సార్, ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు సార్.
ఓన్ రేట్ ఎంత?
ఓన్ రేట్ నలభై.
పర్సెంటేజ్ రెడ్యూస్ చేశారు. అంచేత ప్రజలు కూడా ఒక షాప్కి వెళ్ళినప్పుడు అడగాలి, షాప్ యాజమాన్యాలు కూడా కరెక్ట్గానే చేస్తున్నారు. దీనివల్ల కొనుగోలుదారులు ఎక్కువయ్యారు. ఎందుకంటే రేటు తగ్గించడం వల్ల పేదవారికి అందుబాటులోకి వెళ్తుంది. ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి ఉపయోగపడే విధంగా ఈ జీఎస్టీ పర్సంటేజ్ ఏదైతే తగ్గించారో ఇది అప్లికబుల్ అయ్యేలాగా అటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా వాళ్ళు తగ్గిన జీఎస్టీ ఏదైతే ఉందో దాన్ని క్లారిటీగా దాని మీద అంటించి మరీ కూడా చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈవేళ why not shop, domestic shop, అన్ని రకాల సదుపాయాలు ఉండే షాప్కి ఈవేళ వచ్చి చూసాం. మరి చాలా కూటమి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ రెడ్యూస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
పిఠాపురం నియోజకవర్గ